హాయ్ డియర్స్, ఈ మొక్కని ఎంతమంది గుర్తుపట్టారు? ఈ మొక్కని నేల ఉసిరి మొక్క అంటారు. ఆకుల కింద చిన్న చిన్న ఆవాలాంటి పచ్చడి కాయలు ఉంటాయి. ఆకులు చింతాకుల్లాగా చిన్నగా ఉంటాయి. కుండీలో పెరుగుతాయండి, ఒక అడుగు పైనే పెరుగుతాయి. ఈ మొక్క ఆకులు, వేర్లు మొత్తం సమూలం ఆరోగ్యానికి ఎంతో మంచిది. జ్వరాలకి, కిడ్నీలో రాళ్ళకి, షుగర్కి, కామెర్లకి, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ మొక్క కనిపిస్తే మీరు అస్సలు వదలకండి. ఇది జ్యూస్ చేసుకుని తాగండి. నేనైతే ఈ మొక్క కనిపించినప్పుడు మొక్కను తీసుకొచ్చి వేర్లతో సహా కడిగి శుభ్రంగా కత్తిరించి మిక్సీ జార్లో వేసి రసం తీసుకుని తాగుతాను. ఈ మొక్కలో ప్రకృతి ప్రసాదించిన మనకి ఎంతో మంచి వరాలండి. ఈ మొక్కల్ని కనిపిస్తే మిస్ చేసుకోవద్దు. కొంచెం చేదుగా ఉంటుంది ఈ రసము, అయినా సరే మనం వాడే మందులంతా చేదు ఉండదు. మీరు ఈసారి తప్పకుండా ఈ రసం చేసుకుని తాగండి.